మిత్రులందరికీ స్వాగతం. Welcome to Meghalaya. Work purpose village కు వెళ్లి ఫీల్డ్ వర్క్ చేయాల్సి ఉంది. ఒక్కో ఊరు ఇద్దరు లేదా ముగ్గురు వెళ్ళాలి. త్రీ డేస్ లో నాకు కలిగిన అనుభవం ఈ వీడియోలో మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. విలేజ్లకు ఎలా వెళ్ళాం, అక్కడ మధ్యాహ్నం భోజనం ఏంటి, ఎదుర్కొనే సమస్యలతో పాటు అందమైన లొకేషన్స్ ని కూడా చూపించబోతున్నాను. కనుక వీడియో చివరిదాకా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
ఇదేనండి మా టీం. ఈ రోజుకి ముగ్గురం బయలుదేరుతున్నాం ఒకే సైడ్ అన్నమాట.
ఇది మా ఫస్ట్ డే అండి. నలుగురం కలిసి ఒకే చోట వెళ్తున్నాం. మనం వాడే సాధనం ముఖ్యం కాదు, కానీ గమ్యానికి చేరుకున్నామా లేదా అన్నట్టు మొదటి రోజే ఈ పికప్ ని వాడేసుకున్నాం. అది కూడా ఒక ఫైవ్ కేఎం వరకేనండి. అక్కడ నుంచి నడుచుకుంటూ వింగర్ స్టాండ్ కు చేరుకున్నాం. ఆ వింగర్ లో పదిహేను కిలోమీటర్లు ప్రయాణించి అక్కడో అదృష్టం తలుపు తట్టింది. అదేంటో కాదండి, కారులో ప్రయాణం. ఈ టౌన్ నుంచి Remote విలేజెస్ కు వెళ్ళాలంటే షేర్డ్ Vehicles దొరకదండి. మనం ఖచ్చితంగా రిజర్వ్ అయితే చేయాల్సి ఉంటుంది.
ఫ్రెండ్స్, ఈ రోజు మళ్ళీ చూడండి ఆ కార్లోనే వెళ్తున్నాం.
మెల్లిగా టౌన్ ని వదిలి విలేజెస్ లోకి ఎంటర్ అయిపోతున్నాం. అండ్ లొకేషన్స్ మాత్రం మామూలుగా ఉండదు, అదిరిపోద్ది. సిటీలో సందు సందుల్లో ఉన్న అడ్రస్ ను మనం కనుక్కోవచ్చేమో, కానీ గూగుల్ మ్యాప్ సహకారంతో విలేజ్ ను కనిపెట్టడం మాత్రం చాలా కష్టం. ఎందుకు అలా అన్నానంటే ఇక్కడ ఉన్న రోడ్లకి ఎక్కడ ఎటువైపు నుంచి పోతున్నామో గుర్తు తెలియని పరిస్థితి.
ఇప్పుడు ఇది మచ్చుకి అనే విలేజ్ లో ఉన్నామండి. ఇది బజంగ్ డోబా సైడ్ అన్నమాట.
ఈ విలేజ్ కు సార్ మమ్మల్ని డ్రాప్ చేసి మిగతా ఇద్దరిని వేరే విలేజ్ కు తీసుకువెళ్లారు. వర్క్ అయిన తర్వాత సార్ కాల్ చేస్తే రాలేదు. లోకల్ కుర్ర వాళ్ళని అడిగితే ఫైవ్ కేఎం వరకు నడవాలన్నారు. సర్లే, నడవడం మనకేం కొత్త కాదు, కానీ తికమక చేసే రోడ్లున్నాయి, ఎటువైపు నుంచి పోవాలా అనే డౌట్ మాత్రమే. నార్త్ ఈస్ట్ అందంగా ఉండడానికి గల కారణం ఏంటో తెలుసా? ప్రకృతి అండి. ఈ Meghalaya స్టేట్ లో కూడా విలేజెస్ అంతా చెట్లు అడవులతోనే కప్పెట్టేస్తాయి. రోడ్డుకి రెండు వైపులా ఎంత బ్యూటిఫుల్ గా కనిపిస్తుందో కదా. ఇక్కడ ఉండి ఇంకా ఎన్ని అద్భుతాలు చూస్తానో మరి.
ఇక్కడ ఒక కొత్త షాపులా తయారు చేస్తున్నారండి.
మా నడక యాతన అయితే మొదలైందండి. మనోడు ఎంత ఫాస్ట్ గా నడుస్తున్నాడో చూడండి. ఫైవ్ కేఎం అంటే మామూలు విషయం కాదండోయ్. ఇందాక మీకు చెప్పినట్టు రోడ్లు అయితే తికమకగా ఉన్నాయి.
Hi hi hello hello hi hi. ఇప్పుడు ఒక చిన్న రా దారిలో ఉన్నామండి. ఎటు వెళ్ళాలో తెలియదు, మమ్మల్ని విడిచిపెట్టారనమాట.
ఈ బ్రిడ్జి చూసారా, నాకైతే భలే నచ్చింది. సిమెంట్లు గజాలతో కాకుండా కర్రలతో కట్టారు. ఈ లొకేషన్ అయితే అద్భుతంగా ఉంది కదా.
పిల్లలు చూసారా, నన్ను చూసి భయపడిపోతున్నారండి, పారిపోతున్నారు. ఈరోజు ఎందుకో కోపంగా ఉన్నానండి. ఎందుకనంటే మేము వర్క్ చేసిన ప్లేస్ నుంచి ఆ మెయిన్ రోడ్కి తీసుకెళ్ళమనంటే టీ ఏమో రాలేదు. ఐదు కిలోమీటర్ వరకు నడిపించారు మొత్తానికి.
ఐదు కిలోమీటర్ల వరకు నడిచి ఇదిగోండి మా ఫ్రెండ్స్ వాళ్ళ దగ్గర కలిసాం.
Remote village కు వెళ్తే మనకి Food దొరకదని రాత్రి ప్రిపేర్ చేసుకున్న పెరుగు బువ్వని తీసుకొచ్చాను. తిన్న తర్వాత కడుపు అయితే కొంచెం చల్లగా అనిపించింది. ఈ పాప క్యూట్ గా ఉందని ఒక చాక్లెట్ అయితే తనకిచ్చాను. ఆ చాక్లెట్ తీసుకున్న తర్వాత తన ఎక్స్ప్రెషన్ అయితే ఒకసారి చూడండి, ఎంత క్యూట్ గా ఉందో కదా.
కావు కావు హాయ్, చాలా బాగుంది కదా పాప, నవ్వుతుంటే బాగా అనిపిస్తుంది. వెరీ గుడ్. బా
పెరుగన్నం తిన్నానే కానీ అది కొంతవరకు మాత్రమే ఆపగలిగింది. మా పనులంతా కంప్లీట్ అయిన తర్వాత సాయంత్రం నాలుగు గంటలకి మాకు తినడానికి కొంత ఏర్పాట్లు చేశారు. పొద్దున్న ఏం తినకుండా మేమంతా వర్క్ కోసమని తొందర తొందరగా బయలుదేరేసాం. మనకి రైస్ అలవాటని తెలుసు, కానీ ఆకలితో ఉన్న కడుపు ఏదైతేనేమని ఈ పరాటా, ఎగ్ ఆమ్లెట్, టీ తాగి కడుపు అయితే నింపేసుకున్నాం. ఇంత లూప్ లైన్ లో కూడా ఫుడ్ సెంటర్ దొరకడం అంటే గ్రేట్ అనే చెప్పుకోవాలి. తిన్న తర్వాత మధ్యదారి వరకు మన సార్ అయితే డ్రాప్ చేశారు. ఇక్కడ ఈవినింగ్ వైబ్స్ ఏ విధంగా ఉందో ఒక్కసారి లుక్ వేసేయండి.
ఫ్రెండ్స్ చూడండి, రాత్రి అవుతుంది, ఈ టైంకి అయితే నడిచి వెళ్తున్నాం. సో రిటర్న్ వెళ్ళేటప్పుడు కూడా ఇదిగోండి పికప్ మీద వెళ్తున్నా.
పొద్దున్న పికప్ తో స్టార్ట్ అయిన మన జర్నీ మళ్ళీ పికప్ తోనే ఎండ్ అవుతుంది. సమయానికి Vehicles దొరక్క అలా చేయాల్సి వచ్చిందండి. రూమ్ కి చేరుకునేసరికి రాత్రి ఏడు గంటలైంది. Good morning to Meghalaya. ఇది రెండో రోజు అండి. ఈసారికి మేమిద్దరమే ఇదో ఈ లోకల్ ఆటోని బుక్ చేసి విలేజ్ కు ఏదో ఒక విధంగా చేరుకున్నాం. ఈసారికి దగ్గరేనండి, మేముంటున్న టౌన్ నుంచి కేవలం ఐదు కిలోమీటర్లు మాత్రమే. మీకు విలేజ్ చూపించాలని ఎంత ట్రై చేసినా గానీ ఇక్కడ ఇల్లులంతా ఒకే దగ్గర ఉండట్లేదండి. వాళ్ళకి నచ్చిన ప్లేసుల్లో ఇల్లులు నిర్మించి చుట్టూ మొక్కలు చెట్లే పెంచుతారు. దాని వలన ఊరైతే కనిపించదు. వర్క్ అయిన తర్వాత తినడానికి గాను ఇక్కడ పరాటా అయితే ఇచ్చారండి. ఎంచక్కా తినుకొని మళ్ళీ వర్క్ అయితే స్టార్ట్ చేశాను.
టీకే మాకు చాలా హెల్ప్ చేశారనమాట ఈ మేడం గారు, టెక్నికల్ అసిస్టెంట్ ఇక్కడ. సో thank you ma'am, మిఠేలా ఆప్కో. సో ఇది స్కూల్ అండి, మేము వర్క్ చేసిన ప్లేస్ అయితే ఇదే అనమాట. మేము ఇసే క్యా కహతే
इसे बोरा कहते हैं, बोरा।
బోరా. ఓ తీపి బూర్లు అండి, నేను పట్టుకున్నాను.
ये आटे का बनता है ऐसे, मतलब स्वीट है, थोड़ा स्वीट है।
స్వీట్ స్వీట్ అయితే అయినా.
हाँ।
అచ్చా, మాకైతే సమోసాలు ఇచ్చారు. సింగిరా సింగిరా కాదే.
हम्म। हेल्थ डिपार्टमेंट में ए ई का पोस्ट में असिस्टेंट इंजीनियर उसके पोस्ट।
ఓహో,
ఈవినింగ్ మేము బయలుదేరక ముందు మేడం గారు అయితే మా కోసం స్నాక్స్ ఇప్పించారు. ఈ ఊరు వాళ్ళే మమ్మల్ని దిగబెట్టారు కూడా. చేరుకోగానే ఏదో పెద్ద ప్రాజెక్ట్ ఇచ్చినట్లు తెగ రాసేసుకుంటున్నాను. గుడ్ మార్నింగ్ అండి. ఇది మూడో రోజు. పొద్దున్న పెరుగన్నం తిని బయలుదేరుతున్నానండి. ఇది కూడా రాత్రి ప్రిపేర్ చేసిన పెరుగన్నమే. మళ్ళీ మన టీం ని కలుసుకున్నాను. మనోడు టిఫిన్ చేసుకున్న తర్వాత చానా కూడా తింటున్నాడు. ఈ రోజు వేరే విలేజ్ అండి. ఈ రూట్ కి బస్సు ఉండడం వలన బతికిపోయాము. బస్ అయితే కొంత నయం, కానీ అదే వింగర్ అయితే యాభైకి బదులు నూట యాభై రూపాయలు అయి ఉండేది. ఇదొక చిన్న టౌన్ అండి. ఈ టౌన్ లో చేరుకున్న తర్వాత ఆటో కోసం మేమందరం వెయిట్ చేస్తున్నాం. ఇంతలోపే మమ్మల్ని రిసీవ్ చేసుకునేందుకు ఒకసారి అయితే వచ్చారు. ఇక్కడ నుంచి మళ్ళీ మేము డివైడ్ అవుతున్నాం. మన వాళ్ళ సహాయం చాలా గట్టిగా ఉండడం వలన జేబులో సేవ్ అయినట్లే. మనోడు తీసుకువెళ్లే రూట్ కూడా కొంచెం డిఫరెంట్ గానే ఉంది. ఈసారికి కొండెక్కుతున్నాం అన్నమాట.
अब कहाँ जाना है सर? निसंग्राम।
निशान जाना है, लेके जाएगा।
चिट्टीकोना, चिट्टीकोना है ना सर?
सीधे बोला तो वो वो दोनों जा रहा है ना, वही होगा।
ठीक है ठीक है। बहुत पहाड़ है क्या सर? हाँ,
बाहर ही है।
ओहो, यहाँ से कितना किलोमीटर सर?
आए वो दिख रहा है ना।
ఈ రోజు మేము వర్క్ చేసే ప్లేస్ వచ్చి చిట్టుకోన అండి. ఇదైతే నిసంగ్రామ్ అన్నమాట. సో ఇక రోజు కార్లోను వెళ్ళడమే. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ అకౌంట్లు ఓపెన్ చేయడానికి వచ్చేటప్పుడు ఆ, చాలా మంది పెద్ద పెద్ద ఆఫీసర్లే మమ్మల్ని రిసీవ్ చేసుకుంటున్నారు కార్లోని. ఇప్పుడు ఆ సార్ వచ్చి టెక్నికల్ అసిస్టెంట్ అన్నమాట. సో ఇప్పుడైతే కొండెక్కుతున్నామండి.
మొత్తానికి విలేజ్ కి అయితే చేరుకున్నామండి. విలేజ్ పేరు వచ్చి నిసాంగ్రామ్. ఈ విలేజ్ కు సంబంధించిన కమ్యూనిటీ హాల్లోనే ఈ రోజు మా వర్క్. వర్క్ అయిన తర్వాత విలేజ్ వాళ్ళైతే మా కోసం టీ అలాగే బిస్కెట్స్ కూడా ఏర్పాట్లు చేశారు. మేఘాలయలోని ఎస్పెషల్లీ గారో హిల్స్ లో ఏ విలేజ్ కు వెళ్ళినా గానీ విలేజ్ పీపుల్స్ మనల్ని బాగా చూసుకుంటారండి. అలాగే రెస్పెక్ట్ కూడా ఇస్తారు.
छोटू छोटू उसके साथ क्या है? हाँ हाँ, मिचला मिचला। हाँ, दे क्या नाम है तुम्हारा? हाँ, हमें अभियतल। ओ ठीक है।
ప్రస్తుతం మేమైతే కొండ మీద ఉన్న విలేజ్ లో ఉన్నామండి. మరి మధ్యాహ్నం భోజనం ఏంటని అడగొచ్చు. ఏం లేదండి, ఈ విలేజ్ వాళ్ళు ఏదైతే ఇచ్చారో దాంతోనే సరిపెట్టేసుకున్నాం. ఉదయం ఈ విలేజ్ కి వచ్చినప్పుడు ఎంత హైట్ లో ఎక్కామో తెలియదు, కానీ కొండ దిగుతున్నప్పుడు మాత్రం చాలా బెటర్ ఫీల్ గా ఉంది. అలాగే లొకేషన్స్ కూడా అదిరిపోయింది. మేము వెళ్తున్న దారి మధ్యనే కొన్ని విలేజెస్ అయితే ఉన్నాయండి. ఇక్కడ ఈ చెరువులో గ్రామస్తులు చేపలు అయితే పడుతున్నారు. మమ్మల్ని ఇక్కడ వరకు డ్రాప్ చేసిన సార్ కి thanks చెప్తున్నా వాళ్ళ భాషల్లోని. మిగతా ఇద్దరు ఇక్కడే వర్క్ చేశారు.
మేమంతా ఇప్పుడు కలిసి టౌన్ కి బయలుదేరుతున్నాం. అక్కడ నుంచి ఇంకో వెహికల్ అయితే పట్టుకోవాలి. ఇన్ని పువ్వులున్నాయి కదా, ఇదేదో నర్సరీ అనుకుంటే పొరపాటు పడినట్లే. ఇంటి పక్కనే వీలైతే ఈ మొక్కల్ని పెంచుతున్నారు. ఇంత పెద్ద అడవుల్లో నివసిస్తూ కూడా మొక్కల్ని పెంచుతున్నారంటే చాలా గ్రేట్ కదా. ఈ కొండంతా చూసారా, పైనాపిల్ మొక్కలతోనే నిండిపోయింది. ఇక్కడి పైనాపిల్ ఫ్రూట్స్ అయితే కొంచెం వేరుగా ఉంటుందండి. అలాగే అక్టోబర్ నవంబర్ లో కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఇక్కడ నుంచి మమ్మల్ని రిసీవ్ చేసుకునేవారు లేరు, డ్రాప్ చేసేవారు లేరు. పోనీ Vehicles దొరుకుతాయి అంటే అది లేదు.
నీళ్ళలో అక్కడ టబ్లో వేస్తున్నారు.
ఫ్రెండ్స్, ఇక్కడ చేపలు పట్టారు చూడండి వీళ్ళైతే. కిత్నా మిలా ఫిష్?
వాళ్ళకి రాదు.
అవి పెద్దవి అన్నమాట చూడండి, పెద్ద విందులో వదిలేశారు. వీళ్ళు పట్టుకున్నది ఈ చెరువులోనే. ఫ్రెండ్స్, ఆ పైన చూసారా, మొత్తం పైనాపిల్ చెట్లేనండి చూడండి. ఇదేందో ఇక్కడ బాలులా పెద్ద పెద్ద కాయలు కాసి చూడండి, కింద నుంచి తీస్తున్నా నేనైతే. వామ్మో, చాలా పెద్దవి ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ త్రీ హౌస్ ఉందండి, అంటే చెట్టు మీద ఒక చె ఇల్లునైతే తయారు చేశారు.
విలేజ్ లో ఒక్కసారి నిర్ణయం తీసుకుంటే అందరూ పాటించాల్సిందే, అది ఏ విషయమైనా సరే. పరిశుభ్రత విషయంలో వీళ్ళు తీసుకునే కేర్ మనం హ్యాట్సప్ చెప్పాల్సిందే. Meghalaya లో ఏ విలేజ్ కు వెళ్ళినా గానీ రోడ్ల పక్కనే ఇలా డస్ట్ బిన్లు అయితే ఉంచుతారు.
ఫ్రెండ్స్ చూసారా, వెనకాల చర్చి చాలా చాలా బాగుందండి.
ఈ విలేజ్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో కదా. ఈ సాయంత్రాన నడుచుకుంటూ ప్రకృతి అందాలను ఆస్వాదిస్తూ మా కళ్ళకు కనిపించే అద్భుతాలను క్యాప్చర్ చేసుకుంటూ ముందుకు సాగుతున్నాం. ఆసియాలోనే క్లీనెస్ట్ విలేజ్ ఎక్కడుందో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఎందుకలా అడిగానంటే ఊరంతా పరిశుభ్రంగా ఉంది. అవార్డు అందుకున్న ఆ విలేజే కాదండోయ్, Meghalaya లో ఏ విలేజ్ కు వెళ్ళినా గానీ పరిశుభ్రంగానే ఉంటాయి.
సో ఇది చిన్న గార్డెన్ లాంటిదండి, పార్క్ లాంటిది అనమాట ఇక్కడ.
మొత్తానికి ఫైవ్ కేఎం వరకు నడుచుకుంటూ బస్ స్టాప్ దగ్గరకు చేరుకున్నాం. Thanks and visit again ఇలా రాసుందంటే ఇది టూరిస్ట్ విలేజ్ అనుకుంటా.
ఫ్రెండ్స్, మొత్తానికి ఒక చిన్న పికప్ దొరికింది మాకు.
చిన్న పికప్ సరే సలే गिरा मत देना बहुत का उधर कहीं।
ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఒక చిన్న పికప్ దొరికింది. ఇక్కడైతే దొరికింది, ఫ్రీగా వెళ్తున్నాం. ఓకే
వర్క్ మీద వెళ్లే ప్రతి ఊరుకు ఈ పికప్లే సగానికి సహాయం చేసింది. వెళ్లే రూటు ఆఫ్ రోడ్స్ అలాగే ఎస్ రూట్స్ వలన మమ్మల్ని లోపలికైతే పిలిచాడు. ఎందుకంటే మనోడు చాలా స్పీడ్ గా తీశాడు.
బాయ్, కైసే లగా?
मस्त एकदम मजा आ गया।
మస్త్ ఏకదమ్. और तुम? मस्त है, मस्त एकदम ఫస్ట్ క్లాస్.
ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ముగించాలనుకుంటున్నాను. వీడియో నచ్చితే గనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీకున్న అభిప్రాయం కింద కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. ఉంటా ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అందరికీ బాయ్ బాయ్.